రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో సోమవారం రామిరెడ్డిగూడ వద్ద ఉన్న సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల విద్యాలయం విద్యార్థులకు ఉచితంగా పరీక్ష ప్యాడులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ వాణిశ్రీ అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి Red Cross chairman lion doctor Nataraj, రాష్ట్ర మేనేజింగ్ కమిటీ సభ్యులు లయన్ జి రమణయ్య, జిల్లా కమిటీ సభ్యులు Tirupati Reddy, Srihari, junior red cross సమన్వయకర్త అశ్విని చంద్రశేఖర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా Red Cross chairman lion Nataraj మాట్లాడుతూ పదవ తరగతిలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నగదు ప్రోత్సాహకాలు, ప్రతిభ పురస్కారాలు ప్రదానం చేస్తామని ప్రకటించారు. రెడ్ క్రాస్ విద్యానిధి కింద నలుగురు విద్యార్థులను ఎంబీబీఎస్ చదివిస్తున్నట్టు తెలిపారు. చదువుకు పేదరికం అడ్డు కాకూడదని భావించి రెడ్ క్రాస్ ద్వారా ప్రతిభావంతులకు అన్ని విధాల చేయూతనిస్తున్నట్టు తెలిపారు. పదవ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు వ్యక్తిగతంగా నగదు పారితోషికాలు అందిస్తామని రెడ్ క్రాస్ రాష్ట్ర జిల్లా మేనేజింగ్ కమిటీ సభ్యులు లయన్ జి రమణయ్య, తిరుపతి రెడ్డి, శ్రీహరులు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో vice principal Sravanthi, junior red cross సమన్వయకర్త అశ్విని చంద్రశేఖర్, గురుకుల విద్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వెంకటేష్ వెనకకి రా.
Types of facilities ఇందాక చెప్పినట్టు. కాబట్టి ఒకటి మీరు ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకోవాలంటే this is the right time, this is the right time. ఆ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకోకుండా only if you go on building castles in the air, గాలి మేడలు కడితే మాత్రం ఏం కాదు. ఊరికే నేను నటరాజ్ సార్ లాగా ఉంటాను, లేకుంటే మన శ్రీహరి సార్ లాగా ఉంటాను, లేకుంటే రెడ్డి గారు లాగా ఉంటాను, నోను, వీళ్ళు ఎవరిలాగా ఉంటానంటే కుదరదు. గాలి మేడలు కాదు, వాళ్ళు కష్టపడి వాళ్ళు నిలబడి ఇంకా కొంతమందిని నిలబెట్టడానికి ట్రై చేస్తున్నారు. కాబట్టి ఆ నిలబడటం దగ్గర ఉన్నారు మీరు. సహాయం తీసుకుంటూ నిలబడి మీరు ఇంకో కొంతమంది నిలబెట్టాలి. ఎందుకు everybody is telling about the girl education? ఎందుకు చెప్తున్నాను? Why government is providing girl education free అని ఎందుకు అంటున్నారు? హాస్టల్స్ ఎందుకు స్టార్ట్ చేశారు? వీళ్ళందరూ ఎందుకు వస్తున్నారు? అమ్మాయిలు చదువుకోండి, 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 చదువుకోండి ఎందుకు అంటున్నారు? ఇంతమంది మీరు డాక్టర్లు కండి మేము ఇస్తాము, నైన్ పాయింట్ ఫైవ్ తెచ్చుకోండి మేము డబ్బులు ఇస్తాము, నైన్ పాయింట్ ఎయిట్ తెచ్చుకోండి మేము బుక్స్ ఇస్తాము, ఇవి ఇస్తాము, అవి ఇస్తాము, మెడికల్ హెల్ప్ ఏదైనా కావాలంటే ఇస్తామని ఒకరు, ఆ? ముందు చదువులకు హెల్ప్ చేస్తామని ఒకరు ఎందుకు అంటున్నారు? Those those who love country, those who love country will help the children. ఎవరైతే దేశాన్ని ప్రేమిస్తారో వాళ్ళు పిల్లలకి హెల్ప్ చేస్తారు.
దేశాన్ని ప్రేమించడం అంటే ఎక్కడ నువ్వు ఆర్మీలో వెళ్ళి బార్డర్లో యుద్ధం చేయనవసరం లేదు. You are the right soldiers to keep the country in a in a very excellent manner. మీదే మీదే మీ చేతిలోనే ఉంది. అందుకే మిమ్మల్ని పట్టుకుంటున్నారు, గవర్నమెంట్ మిమ్మల్ని పట్టుకుంటుంది, సర్వీసులు చేయాలనుకున్న వాళ్ళు మిమ్మల్ని పట్టుకుంటున్నారు, మేము మిమ్మల్ని పట్టుకుంటున్నాం. అందరి ఫోకస్ పిల్లల మీద. ఎందుకు? Because you are the builder.
ఎనిమిది సంవత్సరాలు అయింది. ఎన్ని? ఎస్. దీంట్లో మీరందరూ కూడా ఆల్రెడీ మెంబర్షిప్ తీసుకున్నారు. మేడం మర్చిపోయినాం కానీ గవర్నర్ లతీసా మేడం వచ్చిన తర్వాత ప్రతి స్కూల్ పిల్లలేమో junior red cross up to eighteen years వరకు ఉన్న వాళ్ళందరినీ కూడా junior red cross eighth ninth tenth పిల్లలు వాటన్నిటిని కూడా మా తమ్ముడు శేఖర్ చూస్తారు. ఆయన ఇన్ఛార్జ్. అన్ని మహబూబ్నగర్ జిల్లాలో నైంటీ నైన్ పాయింట్ సిక్స్ వరకు కూడా అన్ని స్కూల్స్ కాలేజెస్ చేసేస్తాం. ఇంటర్ అవ్వ వాళ్ళందరూ కూడా యూత్ రెడ్ క్రాస్ అన్నమాట. అట్లా మీకు ఏమి యాక్టివిటీ చేసుకున్నా మా బ్యానర్ ఇస్తాము, మీరు చేసుకున్న ప్రోగ్రామ్ అన్నిటిని కూడా ఏమ్మా మీకు సిపిఆర్ ట్రైనింగ్ కానీ ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్స్ కానీ అన్నీ కూడా మేము ఇస్తాం. దాంతోపాటు మీరు ఫెస్టివల్స్ ఉంటుంది, స్వామి వివేకానంద బర్త్డే ఉంటుంది, అప్పుడు మీరు కాంపిటీషన్ చేసుకో, మీరు ఇక్కడే పై రిజిస్ట్రేషన్ చేసుకుని అవన్నీ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాం. ఎన్ని యాక్టివిటీ మీ దగ్గర పిల్లలు ఎవరైనా స్పోర్ట్స్ ఉండాలి సరే. ఇప్పుడు మనకు కన్హయ్య అని ఇప్పుడు మనకు చేకూరు దగ్గర ఉంది. రేపు ఫోర్ డేస్ అక్కడ హండ్రెడ్ కంట్రీస్ డెలిగేట్స్ వస్తున్నారు. దాంట్లో కూడా పార్టిసిపేషన్ కూడా మంది యూత్ రెడ్ క్రాస్ నుంచి మన పిల్లలు పోతున్నారు. అట్లా అక్కడికి వచ్చేది దాదాపు ఒక లక్ష మంది వస్తున్నారు. ఆ లక్ష మందిని చూసుకోవడానికి మన యూత్ రెడ్ క్రాస్ అందరూ కూడా వాలంటీర్గా జాబ్ చేస్తున్నారు, పనిచేస్తున్నారు. అట్లా మీరు కూడా పెద్దగా అయిన తర్వాత మీకు మా మహబూబ్నగరే కాకుండా స్టేట్లో కానీ నేషనల్లో కానీ ఆల్ స్కూల్స్ కాంపిటీషన్స్ ఉంటాయి. ఫైవ్ డేస్ ట్రైనింగ్ సెంటర్ ఉంటుంది. అట్లా పార్టిసిపేషన్ మీరు చేస్తారంటే మేము మిమ్మల్ని కూడా మేము పంపిస్తాం. సరేనమ్మా? Thank you.
Then why they have joined Red Cross Society? To serve the poor, to serve the poor. ఆ సర్వీస్ మోటో ఉంటేనే ఇలా చేయగలుగుతారు. కాకపోతే దానికంటే మీకు ఒక ప్లాట్ఫామ్ ఉండాలి. Should have a platform to do that. ఊరికనే వచ్చి నేను చేస్తానంటే కాదు.